ఈ ఒక్కసారి మీ అందరు కూడా చూడొచ్చు, రాకేష్ రెడ్డి గారు అభ్యర్థి గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ని వికాస్ రాజు గారు ఆఫీస్లో ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కౌంటింగ్లో తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. థర్డ్ రౌండ్లో మాకు ఐదు వందల ముప్పై మూడు లీడు మన రాకేష్ రెడ్డి గారికి వస్తే ఆ లీడ్ని టేబుల్ మీద రాకేష్ రెడ్డి గారికి చూపించి ఎంట్రీలో మాత్రము తీసుకుపోయి తీన్మార్ మల్లన్న గారికి ఆ five hundred and thirty three votes కూడా వేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఫోర్త్ రౌండ్లో కూడా అట్లనే ఒక్క టేబుల్ మీద నూట డెబ్బై ఓట్లు లీడ్ మాకు వస్తే రాకేష్ రెడ్డి గారికి వస్తే రాకేష్ రెడ్డి గారికి వచ్చిన ఓట్లను తీసుకుపోయి తీన్మార్ మల్లన్న గారికి ఇస్తా ఉన్నారు. ఇది తీవ్రమైన అన్యాయం అని చెప్పి మేము ఆర్ఓ గారికి ఆడ మా అభ్యర్థి అయిన రాకేష్ రెడ్డి గారికి కంప్లైంట్ ఇస్తా ఉంటే అక్కడ స్పందించకపోతే మేము ఇప్పటికే కోరుతా ఉన్నాం, దయచేసి ఆర్ఓ గారిని కోరుతా ఉన్నాం, వికాస్ రాజ్ గారిని కూడా కోరుతా ఉన్నాం, దయచేసి డెమోక్రసీని బతికించండి, దయచేసి ఓట్లు పడ్డే ఉన్నే ఉన్నట్టు కూడా వేసుకోవాలి కదా, దాని ఎవిడెన్స్ కూడా మా రాకేష్ రెడ్డి గారు అక్కడ చూపిస్తా ఉన్నారు. ఆర్ఓ గారు యాక్షన్ తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా కూడా సరి చేసుకోమని ఆర్ఓ గారిని మేము కోరుతా ఉన్నాం. వెంటనే వికాస్ రాజ్ గారిని కూడా దీని మీద ఇంటర్ఫియర్ అయి వెంటనే యాక్షన్ తీసుకోవాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఓ ఓడిపోతామని ఒక భయంతో, ఇలా తీన్మార్ మల్లన్న ఓడిపోతాడని ఒక భయంతో ఇలా రాకేష్ రెడ్డి గారికి పడ్డ ఓట్లు ఇక్కడ నుంచి అటు వేయొచ్చా? ఇది కరెక్టా? ఒక్కసారి ఆలోచించాలని నేను కోరుకుంటూ వెంటనే దయచేసి ఆర్ఓ గారిని మరియు వికాస్ రాజు గారిని కూడా కోరుతా ఉన్నాం, దీన్ని వెంటనే సరి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, నమస్కారం.